అందరికీ వందనాలు. వీడియో చూస్తున్న సహోదరి సహోదరులకు వందనాలు, శుభములు. ఈరోజు అతి ప్రాముఖ్యమైనది మనిషి జీవితంలో తెలుసుకోవాల్సిన ఒక అద్భుతమైన మాటను మనం ఆలోచన చేయగలిగితే, మనిషికి దేవుని అవసరత ఉందా? ఈ మాట లేదా ఈ ప్రశ్న అనేక మందికి ఆశ్చర్యం కలిగించవచ్చు. కానీ ఈరోజున్న సమాజాన్ని మనం ఆలోచన చేయగలిగితే, నాకు దేవుడి అవసరత లేదు, నాకు ఆస్తి ఉంది, డబ్బు ఉంది, చాలా స్థిరాస్తులు ఉన్నాయి, నాకు దేవుడితో అవసరం లేదని అనేక మంది మనం మాట్లాడుతున్నప్పుడు సమాజంలో అనటానికి ఉన్నాం. కానీ మనిషికి దేవుని అవసరత ఉందా అనడానికి మనం ఆలోచన చేస్తే, అసలు ఈ రోజు మనం బ్రతుకుతున్నామంటే, భూమి మీద మనం జీవించి చలిస్తున్నామంటే కేవలం అది దేవుని కృపాకరకరాలు తప్ప మనిషి అండబలం కండబలం కాదని ఎవరైతే ఈ మాటలు వింటున్నారో వాస్తవాన్ని మనం ఆలోచన చేయగలిగితే, బైబిల్ ఉన్న మాటలు మనం ఆలోచిస్తే, అపోస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని మనం చూస్తే, అపోస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో పౌలు చెప్తున్న మాటలు ఈ సందర్భంలో ఆలోచన చేస్తే, ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తము దయచేయవాడు కనుక అన్నాడు. అంటే ఆయన అందరికంటే భూమి మీద ఉన్న మానవులందరికీ జీవం ఊపిరి దయచేస్తున్నాడు. మనిషి బ్రతికి చలిస్తున్నాడు అంటే, మనం ఉనికి కలిగి ఉన్నామంటే, మన దినాన్ని ఇస్తున్నాడంటే, సమయం ఇస్తున్నాడంటే అది దేవుడి యొక్క కనికరమే. అంటే దేవుడు అవసరత లేకుండా మనిషి మనుగడే లేదు. ఇక్కడ ఆలోచిస్తే నేను అర్థమైపో ఉండదు. రోజు మనం బ్రతికి బట్ట కడుతున్నామంటే, ఉదయం నుంచి రాత్రి ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు దేవుడు మనకి ఇస్తున్నాడంటే, ఆయన మనకు సమయం ఇవ్వకపోతే మనిషి జీవన మనుగడ అనేది లేదు. కానీ రోజు అనేక మంది అండబలము కండబలము ఆస్తి బలం చూసుకుని నాకు దేవుడు అవసరం లేదు అన్నాడు. ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, లేదా ఏదైనా కష్టం వచ్చినప్పుడు అప్పుడు కూడా దేవుని ఆశ్రయిస్తున్నారు. ఇది ఆలోచన చేస్తేనే దేవుడు అంటారు. ఈరోజు దేవుడి మాటలు అంటే మామూలు మాటలు అయిపోయినాయి. దేవుడు దేవుడు అంటే మనం అవసరం లేదని అంటున్నాడు తప్ప, ఇక్కడ చెప్తున్నాడు బైబిల్ మనం ఆలోచిస్తే అపోస్తలుల గారి పదిహేడు ఇరవై ఐదులో చెప్పుకొస్తున్న మాటను, ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తము దయచేయవాడు గనుక తనకు ఏదైనా కొదువైనట్టు అన్నాడు. మనిషితో జీవింపబడేవాడు కాడు. అంటే ఈరోజు మనిషికి ఊపిరి జీవాన్ని ఇస్తుంది ఎవరంటే దేవుడే. అంటే దేవుడు అవసరత లేకుండా మనకి ఎట్టి పరిస్థితులు అవసరం లేదు అనడానికి వీల్లేదు. మనం ఈ రోజు బ్రతుకుతున్నామంటే, చలిస్తున్నామంటే, పని చేసుకుంటున్నామంటే, ఆస్తి సంపాదించుకుంటున్నామంటే ఇది దేవుడిచ్చిన అవకాశమే.
ప్రతి ఒక్కరికి దేవుడు ఒక సమయాన్ని ఇస్తున్నాడు. అందుకే ఈ రోజు మనకు చాలా మంది అంటాడు, కొద్ది ఈ లోకంలో ఏదైనా కొంచెం మేలు జరిగినా, ఏదైనా కొంచెం ఆస్తి సంపాదించుకున్నా, కొంచెం ఏదైనా డబ్బు కూడబెట్టుకున్నా, ఈ లోకంలో ఏదైనా మనకు మేలు జరిగి ఏదైనా ఉంటే అది కంటి కనిపించేది ఉన్నప్పటికీ నాకు దేవుడు గర్వపడుతున్నాడు, అతిశయపడుతున్నాడు. ఇది శాశ్వతమైనది కాదు. ఇక్కడ అందుకే అన్నాడు, దేవుడు మనుషులందరికీ జీవం ఊపిరి దయచేస్తున్నాడు. అంటే దేవుడు అవసరత హండ్రెడ్ పర్సెంట్ ప్రతి వ్యక్తికి ఉంది. లేదని బట్టి చెప్పుకుంటున్నాము తప్ప తప్పనిసరిగా మన జీవితంలో దేవుడు అవసరత అనేది ఉంది. లేకుండా మన మనుగడ అనేది లేదు. ఎంతమంది అయితే ఈ వీడియోస్ చూస్తున్నారు, కేవలం వినడమే కాకుండా ఈ మాటలు అర్థం చేసుకుంటే వండరే. బైబిల్లో మాట్లాడుతుంది, ఆకాశము భూమి గతించిన నా మాట గతించము అన్నాడంటే మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం ముప్పై ఐదు వచనంలో మనం ఆలోచిస్తే ఆకాశము భూమి గతించిన గాని ఆయన మాటలు గతించవు అంటున్నాడంటే ఇంత శాశ్వతమైన మాటలు. దేవుడు వాక్యం గొప్పది. ఈ రోజు మనసుకు దేవుడు సమయం ఇస్తున్నాడు. మూడు వందల అరవై ఐదు దేవుడు మనకు సమయం ఇస్తున్నాడు. నాకు దేవుడు అవసరం లేదు వాడు. దేవుడు మనకు ఆయుష్ని ఇస్తున్నాడు. ఇక్కడ మనం ఆలోచిస్తే ఊపిరి జీవాన్ని ఇస్తున్నాడు. నాకు దేవుడితో పని లేదు అన్నాడు. ప్రతి వ్యక్తికి భూమి మీద ఉన్న ఆరు నెలలు ఉన్న ప్రతి వ్యక్తికి దేవుడు మనకి సమయాన్ని ఇస్తున్నాడు. ఆయన ఆయన అవసరం లేకుండా మనిషి మనుగడ అనేది లేదు. అందుకే బైబిల్ చెప్పు వస్తుంది, ఆయన అందరికీ జీవమును ఊపిరిని దయచేయుచున్నాడు. అంటే భూమి మీద ఉన్న వాళ్ళందరికీ కొందరు కాదు, ఆరు నేల మీద ఉన్న వాళ్ళందరికీ దేవుడు జీవాన్ని జీవం ఇస్తున్నాడు, ఊపిరిస్తున్నాడు, మనం మనుగడిచ్చాడు, సమయం ఇచ్చాడు ఆయన, మనకు లైఫ్ ఇచ్చాడు ఆయన. తల్లి గర్భంలో పిండంగా ఉన్నప్పటి నుండి మన చనిపోయే వరకు ఆహారాన్ని ఆయన మన తండ్రి ప్రాణం పోయే వరకు కాపాడుతున్నాడు. అందుకే బైబిల్లో ఒక మాట ఉంటుందండి, యేసుకి శిష్యుల్లో ప్రాముఖ్యుడు సంఘ పెద్ద యోహాను గారు రాసిన పత్రిక, యోహాను రాసిన సువార్తలో, యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారో వచనంలో, యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనం మనం ఆలోచన చేయగలిగితే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారుని పుట్టిన వాని యందు విశ్వసించు ప్రతి వాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన అనుగ్రహించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడన్నాడంటే నువ్వు నమ్మునా నమ్మకపోయినా దేవుడు లేడన్నా నువ్వు అండబలం కండబలం చూసుకున్నా ఆయన ప్రేమిస్తానే ఉన్నాడు. అది తండ్రి కాదు అంటారు, వెలకట్లేదు ఇది. అంటే భూమి మీద ఉన్న వాళ్ళందరినీ దేవుడు ప్రేమిస్తానే ఉన్నాడు. అంటే దేవుడు అవసరం మన హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇక్కడ అన్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంతో అన్నాడంటే అన్లిమిటెడ్, అన్లిమిటెడ్, వెలకట్లేదు ఇది. అలా మన దేవుడు కనుక ప్రేమించకపోతే మన జీవన విధానం లేదు. ఈ రోజు మనిషి అనుకుంటున్నాడు దేవుడు మాట్లాడితే ఎక్కట్లే జనాలకి, లోకం చూసి మురిసిపోతున్నాడు, లోకం చూసి లోక మాటలకి కవ్వింపుకి అలవాటు పడిపోయాడు, లోక కామెడీకి అలవాటు పడిపోయాడు. దేవుని భక్తి విద్య విషయంలో నిర్లక్ష్య స్వభావం అయిపోయింది. ఇవాళ పోయిన తర్వాత మన జీవితంలో ఏం తీసుకెళ్తాడు అంటే పుస్తకంలో కూడా తీసుకెళ్ళలేదు పరిస్థితి. బ్రతుకున్నట్టు కాల దేవుడు నమ్మండి, అయినా దేవుడితో అవసరం లేదు అంటున్నాడు. అయ్యా నాకు అన్ని ఉన్నాయి, దేవుడితో నాకు పని లేదు, అయ్యా నాకు దేవుడు లేడు అంటున్నాడు. అలాంటి వాడు దేవుడు కాపాడతారు. అందుకని అన్నాడు యోహాను సువార్త మూడు పదహారు, దేవుడు లోకమును ఎంతో ప్రే ఎంతో ప్రేమించాడంటే అవసరం ఏదయ్యా అనడానికి వీల్లేదు. ఇక్కడ ప్రతి దానికి ఒక టైం పెట్టుకున్నాం మనం. పని చేసి కూడా ఒక టైం పెట్టుకున్నాం, నిద్ర కూడా ఒక టైం పెట్టుకున్నాం. ఈ సమయం మనకు దేవుడు ఇస్తున్నాడు. ప్రతి వ్యక్తికి దేవుడు అవసరం ఉంది. అవసరం లేదంటే లేదు, మాటలు చెప్పుకొస్తున్నాడు. అలా ఇది కష్టం అన్నప్పుడు, బాధ వచ్చినప్పుడు కంపల్సరీగా దేవుడు మనకి జ్ఞాపకం వస్తున్నాడు. కష్టం వచ్చినప్పుడు దేవుడిని ఆశ్రయిస్తున్నాడు. అయ్యా నాకు అప్పుడు లేని నాకు నువ్వు ఉంటే నాకు చాలా అయ్యా, నువ్వు నాడే నువ్వు నాకు ఉన్నా అప్పుడు వస్తాడు. ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా బాధ వచ్చినప్పుడు, స్నానం మీదకి వచ్చినప్పుడు అప్పుడు దేవుడు అవసరం మనకు వస్తుంది. మనిషి మన లోకం చూసి మురిసిపోతున్నాడు, గర్వపడుతున్నాడు, అతిశయపడుతున్నాడు లోకంలో ఉన్న దాన్ని. కానీ లోకం శాశ్వతమైనది కాదు. కాబట్టి ఎంతమంది అయితే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరి మాటలు గ్రహించి మన బతుకు జీవితాన్ని చక్కపరచుకోవాలని ఈ మాటలు దేవుడు దీవించిన కాక. అందరికీ వందనాలు.